శ్రీమాన్ సుగ్గుణ కరుణాకర్ గారు మరియు శ్రీమాన్ lalith kumar గారు ఇద్దరు కూడా వేదిక మీదకు విచ్చేసి పరమ పూజ్యులైనటువంటి స్వామీజీలకు మాలా సమర్పణ చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను. మొత్తం అవార్డీలందరి తరపున కూడా పరమ పూజ్యులైనటువంటి ఉభయ స్వామీజీలకు కూడా మాలా సమర్పణ చేస్తూ ఉన్నారు. అవార్డీలందరి తరపున చేస్తూ ఉన్నారు. వారిద్దరినీ కూడా ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అవార్డు తీసుకుంటూ ఉన్నటువంటి వారు శ్రీమాన్ కాకుమాను lalith kumar గారండి. వారి గురించి కూడా మనందరికీ తెలుసు. hindu jana shakti వ్యవస్థాపకులు వారు. అంతే, నేను ఇందాక చెప్పినట్లుగా నాకెందుకోనండి కరుణాకర్ గారు lalith kumar గారు ఇద్దరు ఒక్కొక్కసారి ఒకలాగే అనిపిస్తూ ఉంటారు. ఒకే విధమైనటువంటి కార్యాచరణ, ఒకే రకమైనటువంటి మాట, ఈ విధంగా ఐక్యంగా ముందుకెళ్తూ ఉంటారన్నమాట అండి. ఈయనైతే కొంచెం కరుణాకర్ గారిని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి మనం ముందుకు తీసుకెళ్తే కనుక ఇంకా ఆయన ఒక బాగా ఉద్రేకంగా ఆయన మాట్లాడుతూ ఉంటారు. ముఖే ముఖే సరస్వతి అని శాస్త్రంలో చెప్పినట్లుగా పాతిక మంది ఉంటే పాతిక మంది ఒకలాగానే మాట్లాడితే పాతిక మంది ఎందుకు, ఒకడే చాలు కదా. అందువల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళ వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ వాళ్ళ భావజాలం, వాళ్ళ వాళ్ళ మాటతో అద్భుతంగా సమాజాన్ని చైతన్యం చేస్తూ ఉన్నారండి. hindu jana shakti తరపున లలిత్ గారు చేసినటువంటి, ఇప్పటిదాకా చేసినటువంటి, చేస్తూ ఉన్నటువంటి, చేయబోయేటటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయన్నమాట అండి. ఆయన దాదాపుగా దేన్ని సహించరు, చాలా తొందరగా దానికి ఆయన స్పందిస్తూ ఉంటారు. ఏదైనా ఒక సమస్య వచ్చింది అంటే చూద్దాంలే, ఆలోచిద్దాంలే అని ఉండకుండా ఎంతో అద్భుతంగా టకటకా స్పందించి ఆ సమస్యను పరిహరించేంత వరకు వారు నిద్రపోరండి. అలాంటి వాళ్ళు వారికి నాకు తెలిసి వారు ఆర్థికంగా కూడా చాలా బలమైనటువంటి స్థిరమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వారు. చెప్పాలి అని అంటే కనుక వారికి ఉద్యోగం చేయకపోయినా కూడా వారికి నడుస్తుంది. కూర్చుని తిన్నా కూడా వారికి బాగానే ఉంటుంది. అలాగని కోటీశ్వరులు వారికి మనం ఎవరు ఆర్థిక సహాయం చేయక్కర్లేదని చెప్పటం లేదు. కాకపోతే అంతటి అవకాశం ఉన్నప్పటికీ కూడా వారు ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ మార్గాన్ని ఎందుకు ఎంచుకున్నారు? ధర్మం కోసం ఎంచుకున్నారు. మన హిందువుల్లో చాలా కాలంగా వచ్చినటువంటి దౌర్భాగ్యం ఏమిటంటే, నా కడుపు నిండితే చాలు, ధర్మం ఏమైపోయినా పర్వాలేదు అనేటటువంటి ఒక స్థితిలో అనేక తరాలు అంతరించిపోయాయి. కానీ ఈ కొత్త తరం భారతదేశానికి మహర్దశను తెచ్చింది, మహర్దశ పట్టింది అని ఈ యొక్క కొత్త తరంతో మనకు తెలుస్తూ ఉన్నది. ఇలాంటి కొత్త కొత్త తరాల్ని గుర్తించి అసలు వాళ్ళని తయారు చేస్తూ ఉన్నది మన యొక్క పరమపూజ్య స్వామీజీ వారి యొక్క ఆ విధంగా ఉన్నటువంటి సద్గురువులు, గురుశ్రేష్ఠులే అని చెప్పేసి తెలియజేసుకుంటూ శ్రీమాన్ లలిత్ గారిని అనుగ్రహ సత్కారం చేయాల్సిందిగా పూజ్య స్వామీజీ వారిని కోరుకుంటూ ఉన్నాను.
Dattapeethadhipati Paramapujya Shri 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 Ganapathi Sachchidananda Swamiji and Pujya Shri Datta Vijayananda Tirtha Swamiji bless and confer the title Sanatana Datta Bandhu on K. Lalit Kumar Garu of Hyderabad in recognition of his service on the ground and through the social media for the protection of Sanatana Dharma. Devo vo dravinodah purnam vivashtvasicham udvasinchadhvamupavapranadhvamadidvo deva ohate. Hindu Jana Shakti కి జయము జయము, సనాతన ధర్మానికి జయము జయము, సనాతన ధర్మానికి జయము జయము, సనాతన ధర్మానికి జయము జయము.
ఒక నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా లలిత్ గారిని కోరుతూ ఉన్నాను.
ముందుగా పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పూజ్య శ్రీ దత్త విజయానంద స్వామి వారి పాదపద్మాలకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న హిందూ బంధువులు అందరికీ ఒక్కసారి జై శ్రీరామ్, జై గురుదత్త, భారత్ మాతాకి. ఒక్క అదృష్టం ఏంటంటే అండి, ఈరోజు సింపుల్గా చెప్పాలంటే అవార్డు సనాతన దత్తబంధు గురించి చెప్పారు, కానీ నాకు అవార్డు స్వామివారి నుంచి పిలుపు వచ్చిన రోజే అవార్డు రివార్డు రెండు వచ్చేసాయి నాకు. ఎందుకంటే నాకు ఊహ తెలిసిన తర్వాత, అంటే ఊహ తెలిసిన తర్వాత అంటే నాకు అంతకుముందు ఏం చూసాను గుర్తులేదు, నాకు తెలిసినంత వరకు నేను చూసిన మొట్టమొదటి స్వామీజీ గణపతి సచ్చిదానంద స్వామివారు.
ఎందుకంటే మాది కృష్ణా జిల్లా నూజివీడులో నేను చదువుకుంటూ పెరిగిన ఊరు. ఆ నూజివీడులోనే స్వామివారి ఆశ్రమం మా ఇంటి పక్కనే ఉంటుంది, మన గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమం. ఆశ్రమంలో నేను దర్శనం చేసుకున్న మొట్టమొదటి స్వామివారు మన స్వామివారు. అటువంటి స్వామివారిని ఒక్కసారి పాదసేవ చేసుకుంటే చాలు, అంటే పాదాలను స్పర్శిస్తే చాలు అనుకున్న వాడిని నేను. అట్లాంటిది ఈరోజు స్వామివారు నన్ను స్వయంగా పిలిపించి ఇక్కడ స్వామివారి చేతుల మీదుగా నాకు అనుగ్రహ ఆశీస్సులు ఇవ్వటం అనేది నిజంగా ఈ జన్మకి ఇది లైఫ్ టైం అచీవ్మెంట్ అంటారు చూడండి, అటువంటి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇది నాకు. సో అంటే ఇంకా చెప్పుకోవాలంటే స్వామివారితో స్వామివారికి తెలియకుండా, అది స్వామివారితో నాకు ఏర్పడ్డ బంధం అని తెలియకుండా ఇంకో రెండు మూడు సంఘటనలు కూడా ఉన్నాయి. అందులో రెండోది ఏంటంటే, నేను క్రైస్తవ్యంలో నుంచి తిరిగి హిందుత్వంలోకి వచ్చిన తర్వాత ఒక ప్రింటింగ్ ప్రెస్లో డిజైనర్గా జాయిన్ అయిన తర్వాత మొట్టమొదట చేసిన జాబ్ వర్క్ ఏంటి అంటే, స్వామివారు హైదరాబాద్లో పెట్టిన రాగరంజని అనే కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్స్ డిజైనింగ్. సో అవన్నీ బహుశా తలుచుకుంటుంటే చాలా సంతోషంగా సంబరంగా అనిపిస్తూ ఉంటుందండి. సో ఇక్కడ స్వామివారి సన్మానం చేసినప్పుడు మేము పొంగిపోవటం కంటే కూడా ఎక్కువ బాధ్యతగా ఫీల్ అవుతూ ఉన్నాం. ఈ రోజు దాకా చేసింది ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి చెయ్యబోది చెయ్యబోయేది ఇంకో ఎత్తు. ఎందుకంటే ఒక గురువు యొక్క అనుగ్రహము ఆశీస్సులు దొరికితే శిష్యులు ఏమేం చేయగలరు అనే దానికి మనం ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, మన పురాణాలను తట్టి తట్టి చూస్తే చాలు. పూర్వం Vishwamitra మహర్షి ఒక యాగం తలపెట్టినప్పుడు ఒక ఇద్దరు రాక్షసులు మారీచ సుబాహులు అనే వాళ్ళు వచ్చేసి పద్దాకా యాగాన్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. నిజానికి వాళ్ళని అణిచేయటం Vishwamitra మహర్షికి సెకండ్ పని. కానీ మహర్షి రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా తనతో పాటు తీసుకువెళ్ళి వెళ్ళే క్రమంలోనే ఆ యాగరక్షణకు కావాల్సిన అస్త్రశస్త్రాలను బల అతిబల విద్యలను వాళ్ళిద్దరికీ ఇచ్చి వాళ్ళ చేత యాగరక్షణ చేయించారు. ఎందుకంటే గురువులు చెయ్యలేక కాదు, గురువు అనుగ్రహంతో చేయటానికి మాలాంటి వాళ్ళని తయారు చేయటమే గురుత్వం. ఆ గురుత్వాన్ని సవ్యంగా నిర్వహిస్తున్న అనేక పీఠాలకి శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఈ రోజు మమ్మల్ని ఇక్కడికి పిలిచి మాకు అటువంటి అనుగ్రహాన్ని శక్తిని ఇవ్వాలని ఇచ్చిన పరమ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి పాదపద్మాలకు శిరస పాదాభివందనం చేస్తున్నాను. అలాగే ఇందాక మారీచ సుబాహులు అని ఇద్దరు గురించి చెప్పా, అది త్రేతాయుగంలో అండి. ఇప్పుడు కలియుగంలో కూడా మారీచ సుబాహులు ఇద్దరు ఉన్నారు, కాకపోతే పేర్లు మార్చుకున్నారు. మారీచ సుబాహులు అని కాకుండా మేము వాళ్ళని క్రిములు అంటాం అనమాట. అంటే ఇక్కడ పూర్తి పేరు చెప్పడానికి నాకు సంతోష్ గారు ఏదో గైడ్ లైన్స్ ఇచ్చారు, ఆ పేర్లు వాడొద్దని చెప్పేసి. కాబట్టి క్రిములు అంటే ఎవరు అంటే పాషండ మతాలు అనమాట, రెండు మతాలు. ఆ క్రిములు అంటే క్రీ పట్టుకునే వాళ్ళు నల్లట్ల పుస్తకం, మా అంటే మూ అనేవాళ్ళు పచ్చట్ల పుస్తకం పట్టుకుని తిరుగుతూ ఉంటారు. తిరగటమే కాదు, హిందువులందరినీ మతం మారుస్తూ హిందువుల్ని భారతీయతని కనుమరుగు అయిపోయేలాగా చేయాలని చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. నిజంగా వాళ్ళని ఆ రోజున అణిచేయటానికి ఏదైతే అస్త్రాలను ఇచ్చారో అటువంటి అస్త్రాలన్నీ కూడా ఈ రోజు స్వామివారు ఇచ్చిన ఒక్క ఆశీర్వాదంతో మేము పొందామండి.
ఈ ఒక్క శక్తితోటి, ద్విగుణీకృతమైన బలంతో, నమ్మకంతో మేము మరింత గొప్పగా పనిచేస్తాము. మార్పు కోసం మా ఊపిరి ఉన్నంత వరకు పోరాడతాం. ఎందుకంటే చాలా మంది ఓపిక ఉన్నంత వరకు అంటారు, కాదు, మా ఊపిరి ఉన్నంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. దీనిలో ఎట్టి పరిస్థితుల్లో తగ్గేది లేదు. అయితే చివరాఖరకు ఒక్క మాట చెప్పి ముగిస్తాను. చాలా మంది ఏమనుకుంటారంటే ప్రపంచంలో చాలా పెద్ద పెద్ద మతాలు ఉన్నాయండి. ఇన్ఫాక్ట్ మీడియా వాళ్ళు కానీ మేధావులు కానీ అందరూ ఒకటే మాట అంటూ ఉంటారు, మీదెంత అండి జనాభా, వంద కోట్లు వంద కోట్లు ఒక దేశంలో ఉన్నారు, లేకపోతే అక్కడక్కడ చెదురుమదురుగా ఉంటారు అంటారు. అడవులో పందులు, కుక్కలు, నక్కలు చాలా ఉంటాయండి, కానీ సింహాలు లక్షల్లో కోట్లలో ఉండవు. సింహాలు వందల్లో వేలల్లోనే ఉంటాయి. అటువంటి సింహం సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మం ఒక్కసారి గాండ్రించేదాకానే ఈ ఊరకుక్కలైనా నక్కలైనా ఓళలు పెట్టేది, మొరిగేది. అటువంటి సనాతన ధర్మం విశ్వవ్యాప్తంగా గాండ్రించేలాగా చేస్తున్నది మన పూజ్య స్వామివారు. ఎందుకంటే ఇక్కడ ఒక నాలుగు వేల మంది ఐదు వేల మంది ఇక్కడ కనపడతారు మనకి. నేను ఈ వింతని అమెరికా వెళ్ళినప్పుడు చూశాను. డల్లాస్లో ఒక ప్రోగ్రాం కోసం వెళ్ళి అక్కడ పది మంది ఇళ్ళకి అందరు రమ్మంటే వెళ్ళాను. ఏ ఇంటికి వెళ్ళినా సరే అందరి ఇళ్లలో కూడా ఒకటి ఉంది. అదేంటంటే స్వామివారి ఆధ్వర్యంలో వాళ్ళు సాధించిన గిన్నెస్ రికార్డ్ సర్టిఫికెట్. ఇక్కడ మన ఐదు వేల మందిని కూర్చోబెట్టి మాట్లాడటం, చప్పట్లు కొట్టేస్తూ ఇది మామూలు విషయం. అమెరికాలో పదివేల మందిని కూర్చోబెట్టి వాళ్ళతో భగవద్గీత, హనుమాన్ చాలీసాలు పారాయణ చేపించడం, వాటికి రికార్డ్స్ తెప్పించడం, ఆ భక్తులకు కూడా మళ్ళీ ఆ రికార్డ్ సర్టిఫికెట్స్ ఇప్పించడం, వాళ్ళందరూ ఇళ్లల్లో పెట్టుకుని మేము కూడా ధర్మరక్షణలో ధర్మాచరణలో భాగమయ్యాము, స్వామివారి ఆశీస్సులతోటి మేము కూడా ఒక యుద్ధంలో గెలిచామన్న ఒక ధైర్యం ఉంది చూసారా. ఆ ధైర్యం ప్రతి హిందువులో నింపాలి. ఇందాక చెప్పాను కదా అడవిలో జంతువుల ఉదాహరణ. ఆ ఉదాహరణలో ఇంకొక చిన్నది యాడ్ చేసుకోండి. అడవిలో వంద సింహాలు లేదా ఒక పదివేల పందులు ఉండొచ్చు, కానీ వెయ్యి పందులు కలిసిన ఒక సింహాన్ని చంపగలుగుతాయేమో కానీ ఒక్క సింహాన్ని ఎప్పటికీ పందిని చేయగలవా? లేవు కదా. ప్రపంచంలో ఇన్ని పాషండ మతాలు ఉన్నా సరే, అవన్నీ భారతదేశం మీద హిందుత్వం మీద దాడి చేస్తున్నా సరే, హిందువుల్ని మహా అయితే చంపగలవేమో కానీ హిందువుల్ని మతం మార్చలేరు అన్న ఒక కాన్ఫిడెన్స్ హిందువుల్లోకి రావాలి ప్రతి ఒక్కడికి కూడా. మేము అలాగే అనుకుంటున్నాం. దయచేసి స్వామివారి ఎదురుగా ఒక నాలుగు మాటలు చెప్తాను, తిరిగి వీలైతే మీరు అందరూ కూడా రిపీట్ చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. హిందువుగానే జీవించాను, హిందువుగానే మరణిస్తాను, మళ్ళీ తిరిగి హిందువుగానే పుడతాను. ఎన్నిసార్లు పుట్టినా నా దేశం కోసం, నా ధర్మం కోసమే మరణిస్తాను. చాలా మందికి చావు అనగానే భయం ఎత్తిపోద్దండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం కోరుకుంటే ఉండిపోయేవాళ్ళు ఎవ్వరు లేరు, అందరూ ఒకరోజు ఎగిరిపోయేవాళ్లే. కానీ ఆ ఎగిరిపోయే ప్రాణం దేశం కోసమో ధర్మం కోసమో అయితే నా ప్రాణానికి విలువ ఉంటుంది. ఉట్టిగా కుర్చీలో కూర్చుని గుండెపోటు వచ్చి పోయేవాడికి, లేకపోతే లారీ కింద పడి కుక్క సావు చచ్చిపోయేవాడి ప్రాణానికి విలువ లేదు.
ప్రాణం అంటూ పోతే అది దేశం కోసం, ధర్మం కోసం అవ్వాలి, అలాగే పోవాలి అని ఇక్కడున్న మేమందరం ఫిక్స్ అయ్యాం. కాబట్టి ఇక్కడ కూర్చున్నాం. స్వామివారు ఇక్కడ కూర్చోబెట్టి మాకు సత్కారం చేస్తున్నారు. ఈ సత్కారమే మీ అందరూ కూడా పొందే అవకాశం ఉంది. దేశం కోసం బ్రతకండి, ధర్మం కోసం బ్రతకండి, ధర్మంగా బ్రతకండి. శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఎంతో అద్భుతంగా ఉత్తేజభరితంగా ప్రసంగించినటువంటి lalith kumar గారికి మరొకసారి కరతాళ ధ్వనులతో మనం అభినందనలు తెలియజేసుకోవాలండి.